Welcome to Lavanya Randoms. Srinidhi Collections నుంచి మరొక వీడియో అండ్ మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్. అన్ని డిఫరెంట్ కార్డ్ సెట్స్ ఉన్నాయి, ఫ్రాక్స్, మిక్స్డ్ వెరైటీ వీడియో అంతా. మీరైతే రెస్పాన్స్ చాలా మంచిగా ఇస్తున్నారు అండ్ అలాగే కంటిన్యూ చేయండి. వెరైటీ మీకు ఏది కావాలో లేదా మన దగ్గర ఏమైనా మిస్ అవుతున్నా కూడా మీరు చెప్పచ్చు. ఈ వెరైటీ కావాలని అడిగినా తెప్పించి పెట్టేస్తారు. సో యాజ్ ఆఫ్ now అయితే మన దగ్గర ఇప్పుడు ఎక్కువగా కాటన్స్ అడుగుతున్నారు. సో కాటన్స్ తెప్పించారు, Mul chanderis ఉన్నాయి, Mul cottons ఉన్నాయి అండ్ ఆల్సో డిఫరెంట్ వేరే fabrics లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూద్దామన్నీ. డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా సరే మీరు కంఫర్టబుల్గా వేసుకోవచ్చు, కాలేజ్ వేర్కి కూడాను. చూద్దామైతే. ఫస్ట్లీ ఇది కార్డ్ సెట్ అండి. అండ్ ఈ వెరైటీ అయితే మనకి ఫ్రంట్ మిర్రర్స్ది చాలా చూసే ఉంటారు కానీ ప్లెయిన్లో చూసుంటారు. ఇప్పుడు ఇది రిమైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ప్రింట్తో వస్తుంది. ఇది ఫాయిల్ ప్రింట్ లాగా ఇచ్చారు. Straight cut model. పైన స్లీవ్స్ దగ్గర ఇట్లా మనకు చిన్న బో ఇచ్చి టాజల్స్ ఇచ్చారండి. హ్యాండ్స్ అయితే లోపల అవైలబుల్గా ఉంటాయి, మీరు షార్ట్ హ్యాండ్స్ అలా కుట్టించేసుకోవచ్చు వచ్చాక. సేమ్ బాటమ్ XXL వరకు ఉంటాయి సైజెస్ ఏ వెరైటీలో అయినా. ఇది ఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Price 790 rupees, shipping extra. ఇది కూడా కార్డ్ సెట్టే. ఇది కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది, ఎందుకంటే చిన్న ఫిగర్ వచ్చింది కదా, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ చేయించింది. అండ్ ఇక్కడంతా ఫాయిల్ మిరర్స్ అండి, అది కూడా ఎంబ్రాయిడరీని. నెక్ అయితే కొంచెం లీఫీ ప్యాటర్న్తో తీసుకున్నారు, రెగ్యులర్ మోడల్లో కాకుండా. హ్యాండ్స్ అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ మోడలే, లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. సేమ్ బాటమ్ కూడా. ప్రైస్ 950 రూపీస్. క్వాలిటీ బాగుంటుంది. మెయిన్లీ అంటే కొంచెం అఫీషియల్గా ఆఫీషియల్గా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, దట్టు దుప్పటాస్ మాకు అవసరం లేదు, కంఫర్టబుల్గా ఉండాలనుకుంటే ఇది తీసేసుకోవచ్చు. ఫ్రాక్ ఇది I think ఇది థర్డ్ టైం మనం రీస్టాక్ చేయడం. 2 కలర్స్ ఉండే, ప్రస్తుతానికైతే ఇది ఒక్కటే రీస్టాక్ అయింది. ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్. మగ్గం వర్క్ చేస్తారు యోక్ పార్ట్ అంతా. మెయిన్ హైలైట్ అయితే ఇదే డ్రెస్కి. రిమైనింగ్ అంతా మల్ కాటన్లో వస్తుంది. ఇదేమో హ్యాండ్స్ మల్ కాటన్ కూడా కాదు యాక్చువల్లీ, ఇది మల్ కాటనే, Mul చందేరి కాదు. Mul చందేరి కొంచెం దగ్గరగా అనిపిస్తున్నాయి అవి ఈ మధ్య. అండ్ ఇదేమో లైనింగ్ అండి. ప్రైస్ వచ్చేసి 999 రూపీస్. సేమ్ ప్రైసింగ్లోనే పెట్టారు.
కార్డ్ సెట్లో chicken curry model. Okay, 3 piece set ఇది. సేమ్ చిఫాన్ దుప్పటా వస్తుంది. డ్రెస్ వచ్చేసరికి చికెన్ కర్రీ అన్నాను కదా, చికెన్ కర్రీ అంటే బ్యాక్గ్రౌండ్ మీకు ఏ కలర్ అయినా ఉండనివ్వండి, ఫ్రంట్ అంతా థ్రెడ్ వర్క్ వైట్ కలర్తో వస్తుంది ఇది. అండ్ కింద దామన్లో కూడా వైట్ కలర్ వర్కే, లేస్ కంప్లీట్ టాప్ ఇది. బాటమ్ మల్టీ యూస్ చేసుకోవచ్చు, మనకి ఏదైనా ప్లెయిన్ టాప్స్ ఉన్నా వాటి మీదకి వైట్ కలరే కాబట్టి అన్నిటికీ సెట్ అయిపోతుంది. దామన్లో కూడా వర్క్ ఇచ్చారు బాటమ్కి. ఇది చిఫాన్ దుప్పటా అండి, షిబోరి కైండ్ ఆఫ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 899 మాత్రమే. బ్యూటిఫుల్ కలర్ కూడా డార్క్ షేడ్ అయ్యేసరికి ఇంకా మంచి లుక్ వస్తుంది. మెహందీ గ్రీన్ కలర్, మెహందీస్కి ఎక్కువగా అడుగుతున్నారు. హల్దీస్కి మెహందీస్కి రెండు రెండు ఈవెంట్లు కాబట్టి విడివిడిగా తీసుకుంటున్నారు ఇప్పుడు అందరూ. ఇది Anarkali మోడల్లో వచ్చింది ఫ్రాక్, 3 piece set. Yoke లైన్లో వీనెక్ ఇచ్చారు అండ్ హ్యాండ్స్కి చిన్న లేస్ అటాచ్ చేశారు. ఇక్కడ నుంచి కలీ స్టార్ట్ అవుతాయి. కింద దామన్లో కూడా చిన్న లేస్ అటాచ్ చేశారు. బాటమ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా కూడా కాటన్లోనే. ప్రతి వీడియోలో చెప్పినట్లుగానే మనం సమ్మర్ అయితేనే కాటన్స్ వేసుకోవాలి అని లేదు. ఇప్పుడు ఏ సీజన్ అయినా కూడా, ఈవెన్ మనకి ఇప్పుడు వింటర్ సీజన్ అయినా కాటన్స్ ఎక్కువ అడుగుతున్నారు. వచ్చేస్తుంది. Price 999 rupees only. XXL వరకు ఉన్నాయి సైజెస్. ఇది కూడా కాట్ సెటేనండి, మంచి రియాన్ కాటన్లో వస్తుంది. Straight cut, 3 piece set with ఇది యోక్ లైన్లో వచ్చేసి ఫాయిల్ మిరర్స్ అండ్ చిన్నగా కాంతా వర్క్ డీటెయిలింగ్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఆ లేటెస్ట్ కంటిన్యూ అయింది. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా చిన్న బంచ్ ఇచ్చారు. బాటమ్కి లేస్ అండ్ దుప్పటా సేమ్ ప్రింట్, డ్రెస్లో వచ్చిన ప్రింటే డ్రెస్ దుప్పటా కూడా కంటిన్యూ అవుతుంది. మీకు హోమ్ విజిట్స్ ఉంటాయండి. మీకు ఇన్ కేస్ కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ అయ్యి రండి, అడ్రస్ చెప్తారు. ఫుల్ లెంది ఉంది, విడ్త్ వైజ్ కానీ లెంత్ వైజ్ కానీ చాలా పెద్దగా ఉంది దుప్పటా. స్ట్రైట్ కట్ అంటే ఎక్కువగా టూ సైడ్స్ వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు దుప్పటాస్, సో దానికి పర్ఫెక్ట్గా ఉంటుంది dupatta. Price only 999 rupees. Next 3 piece sets అండి. ఇవన్నీ దీంట్లో వచ్చేసి ఇలా కాటన్స్ ఉన్నాయి అండ్ క్రేప్ మెటీరియల్లో కానివ్వండి, మల్ కాటన్స్, మల్ మిక్స్ ఉన్నాయి. డిఫరెంట్ ప్రైస్, సారీ ఈ సెట్ అంతా ఒకటే ప్రైస్, నేను మీకు ప్రైస్ చెప్తాను. ఇది వచ్చేసి జైపూర్ కాటన్లో వస్తుంది అండ్ ఫ్రంట్ చిన్నగా ట్రయాంగిల్ షేప్లో తీసుకొని ప్యాచెస్, హ్యాండ్స్కి కూడా 3/4 లెంత్ వస్తాయి. ఇదేమో బాటమ్ అండి, 2 పీస్ సెట్. ఇది కలంకారీ బాటమ్. ఇది ప్రైస్ ఓన్లీ 1199 rupees, 1099 rupees sorry.
ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ కదా, సో ఇంకా మెత్తగా అవుతుంది, సాఫ్ట్ అవుతుంది మెటీరియల్ యూస్ చేసే కొద్దీ. ఇది మనకి క్రేప్, ప్యూర్ క్రేప్లో వచ్చేస్తుంది. మెయిన్ ఏంటంటే దీనికి ఇదండి, ఇలా టాసల్స్ ఇచ్చారు, దట్ పర్ల్స్లో హ్యాండ్స్కి టూ సైడ్ హ్యాండ్స్కి వచ్చాయి. అండ్ కింద దామన్లో కూడా సేమ్ పర్ల్స్ కంటిన్యూ అయ్యాయి. ఇలా ఏ లైన్ మోడల్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా ఏ షేప్లో వస్తుంది. అండ్ డ్రెస్ అంతా కూడా మనకి చిప్ వర్క్ ఇచ్చారండి. Pink, that peach pink, complete party wear, చాలా బాగుంటుంది. బాటమ్ అండ్ ఇది వచ్చేసరికి చిఫాన్ దుప్పట. కాంబినేషన్ పీచ్ కదా, ఎక్కువ గర్ల్స్ లైక్ చేస్తారు. అండ్ స్కిన్ టోన్ అందరికీ సెట్ అయిపోతుంది. ఇది కూడా 1099 రూపీస్లోనే రీజనబుల్ బడ్జెట్లో మంచి party wear outfit. And Anarkali మోడల్లో ఉంది ఇది. Anarkali లో ప్యాచ్ వెరైటీ. సో మనకి ఇలా అనార్కలీస్ ఇచ్చి ఏంటంటే ఎక్కువగా ఈ స్టైల్లో బ్రష్ పెయింటింగ్తో చూస్తున్నాం కదా, ఇప్పుడు ఈ వెరైటీ లాంచ్ చేశారు. బ్రష్ పెయింటింగ్ కొంచెం అందరి దగ్గర కనిపిస్తుంది కాబట్టి మన దగ్గర న్యూ మోడల్ తెచ్చారు. ఇది ఇలా ప్యాచ్ తీసుకున్నారండి. యాప్లిక్ అయినా అనొచ్చు, మీరు ప్యాచ్ అయినా అనొచ్చు. దాని చుట్టూ అవుట్లైనింగ్ వస్తుంది జరీతో. కింద దామన్లో కూడా హెవీ బంచ్, ఇక్కడ ఇక్కడ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ ఇది. ఈ ప్యాచ్ మాత్రం ఆర్గన్జా ఫ్యాబ్రిక్. బాటమ్ అండ్ దుప్పట ఆర్గాన్జాలోనే డిజిటల్ ప్రింట్, బ్లాక్ కలర్, దాని మీద వచ్చేసి బంచ్ వచ్చింది కదా, చాలా మంచి లుక్ ఉంది. Price only 1099 rupees. Party wear dress అండి, ఎక్స్క్లూజివ్ వర్క్, నెక్ వర్క్ చూసి తీసేసుకోవచ్చు. ఇది పింక్ కలర్, యోక్ లైన్లో అయితే వీ నెక్ ఇచ్చేసి దాని చుట్టూ మనకి ఇలా కైండ్ ఆఫ్ కట్ వర్క్ లాగా ఇచ్చారు. ఇది hands fully work, hand two హ్యాండ్స్కి వస్తుంది, టూ సైడ్స్. రిమైనింగ్ డ్రెస్ అంతా బుటీస్, బాటమ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. దుప్పటాకి లేస్ అండి, మంచిగా ఇలాగా జరీ బుటీస్ వచ్చాయి, zari border with lace. 1099 మాత్రమే. ఈ వర్క్కి దుప్పటాకి వీవింగ్లో 1099 is totally worthy. Wine colour కాటన్లో 3 పీస్ సెట్. ఇవన్నీ 3 పీస్ సెట్సే. ఇది ఫ్రాక్ మోడల్ అండి. సారీ, ఫ్రాక్ లాగా కనిపిస్తుంది కానీ కట్స్ వచ్చాయి, సైడ్ కింద కట్స్ వచ్చాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్ ఎంబ్రాయిడరీ తోటి, నెక్ లైన్లో అండ్ కింద దామన్లో ఎంబ్రాయిడరీ వస్తుంది. బాటమ్ అండ్ దుప్పట. సో అన్నీ మీకు వివరంగా చూపిస్తున్నాను. సో మీకు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజన్ ఏమీ ఉండకూడదు. ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆర్డర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని అన్నీ 1 to 1 చెప్తున్నాం. చూడండి, వైన్ కలర్లో 1099 రూపీస్.
మోడల్ ఇది కూడా దగ్గరగా వస్తుంది, కాకపోతే కలర్ వేరు అండ్ వర్క్ కూడా వేరు. ఇది ఏ లైన్ మోడల్లో మిడిల్ ఫ్రిల్స్ వస్తాయి విత్ ఎంబ్రాయిడరీ అండి. ఇది యోక్ పార్ట్లో అంతా ఎంబ్రాయిడరీ, సైడ్ కూడా లేస్ విత్ పాకెట్స్, పాకెట్స్ దగ్గర వర్క్ వచ్చింది. మిడిల్లో లేస్ చెప్పాను కదా, కింద వరకు కంటిన్యూ అవుతుంది lace. Dark green, mehndi green bottom and dupatta అండి. ఇదేమో బాటమ్, ఇది వచ్చేసరికి దుప్పటా. Mul కాటన్, డార్క్ గ్రీన్, చాలా బాగుంటుంది కలర్ కూడా. ఎగ్జాక్ట్లీ మెహందీ గ్రీన్ వస్తుంది. ప్రైస్ ఇది కూడా 1099కి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది వచ్చేసరికి వైన్ కలర్లోనే, కాకపోతే ఇందాక మనం వైన్ చూసిన మోడల్ వేరు అండ్ ఈ మోడల్ వేరు. ఇది కొంచెం ఏ లైన్ లుక్లో ఉంటుంది, కాకపోతే మనకి ఇక్కడ నుంచి ప్లీట్స్ స్టార్ట్ అవుతాయి, పింటెక్స్ లైన్స్ అంటాం కదా, అవి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ లేస్, ఆర్గాన్జా లేస్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం పర్ల్స్, ఇవి పర్ల్స్, థ్రెడ్ వర్క్ కాదు. సైడ్ మళ్ళీ ఇక్కడ నుంచి కూడా వర్కే. చాలా బాగుంది మోడల్. సో ఫిట్టింగ్ చేయించిన తర్వాత ఇంకా బాగుంటుంది. With dupatta 3 piece set 1099లోనే shipping ఉంటుందండి. ఆల్ ఓవర్ the India చేస్తారు. Hyderabad లోకల్లో అయితే మీకు విత్ ఇన్ 1 డే, కూకట్పల్లి, కేపీహెచ్బి చుట్టుపక్కల మియాపూర్ కానీ అయితే మీకు ర్యాపిడో చేయించుకుంటే ఇంకా 1 అవర్లో కూడా రీచ్ అయిపోతాయి, స్టాక్ ఉంటుంది కాబట్టి. అండ్ ఈ వెరైటీ అండి. సో మళ్ళీ రీస్టాక్ చేసాము, లాస్ట్ వీడియోలో రీస్టాక్ చేసాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశారంట. రిక్వైర్మెంట్ అంత ఉంది. సో క్రేజ్ ఏంటో మరి, అది డిజైన్ వల్ల ప్రైస్ వల్ల తెలీదు. ఇది ఇంకా మీకు తెలిసిందే కదా, ఫ్రంట్ వర్క్ ఉంటుంది ఎంబ్రాయిడరీ, మిడిల్లో ఫ్రిల్స్, ఇక్కడ మళ్ళీ లేస్ ఇచ్చారు, side pockets, 2 sides pockets వస్తాయి విత్ ఎంబ్రాయిడరీ. ఇది ఒక్కటి ఏంటంటే పాయింట్ అండి, మీరు ఏదైనా నెక్స్ట్ సైజ్ అన్నా తీసుకోండి, అంటే మీరు ఎల్ అనుకోండి ఎక్సెల్ తీసుకోండి, లేదనుకుంటే మెజర్మెంట్ పంపించండి, సో that ఏది వస్తుందో మీకు వాళ్ళే చూసి పంపించేస్తారు. ఈ దుప్పట ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునేటప్పుడు ఇదనే కాదు, రిమైనింగ్ ఏదైనా కొంచెం సైజెస్ అటు ఇటుగా ఉన్నాయి అనుకుంటే go for next size, so that చిన్న ఆల్ట్రేషన్ చేయించుకున్న అయిపోతుంది. అలాగే టైట్ అయిందంటే కష్టం, రిటర్న్ పంపించలేము, రిటర్న్ కూడా మనకి యాక్సెప్ట్స్ అయితే చేయరు, because ముందే చెక్ చేసుకొని తీసుకోండి. ఇది కూడా 1099లోనే. ఆరెంజ్ వేరు, ఇది వచ్చేసి డార్క్ రస్ట్ ఆరెంజ్ వస్తుంది, మల్ కాటన్లోనే 3 పీస్ సెట్. ఇది కలీ మోడల్, ఫుల్ ఫ్లేర్ తోటి యోక్ లైన్లో వచ్చేసి అంగారక మోడల్ తీసుకున్నారు. ఇది ఎంబ్రాయిడరీని. సో ఈసారి ఎక్కువ మనకి ఈ సెట్ అంతా బడ్జెట్ రేంజే కాబట్టి ఎంబ్రాయిడరీలో వచ్చేస్తుంది. Hands, bottom and dupatta. Dupatta మీద ప్రింట్ వస్తుంది, పెద్ద లెంత్ దుప్పటాస్. Anarkali అంటే డెఫినెట్లీ లెంత్ దుప్పటాస్ వస్తాయి, ఇలా width wise or length wise.
ప్రైస్ ఇది కూడా 1099లోనే. ఈ సెట్స్లోనండి ఇవి వచ్చేసి కొంచెం semi party wear dresses, rust ఆరెంజ్లో ఇది స్ట్రైట్ కట్ వెరైటీ. దాని మీద అంతా sequence, so bunch of sequence. అన్ని కొత్త మోడల్సే, ఏవి మనకి రిపీటెడ్గా అయితే లేవు. బంచ్ అండ్ మిడిల్లో చిన్నగా లేస్ ఇచ్చారు with show buttons. Bottom and dupatta. Dupatta కాంట్రాస్ట్లో వచ్చింది. ఇప్పటివరకు చూసిన అన్ని సెల్ఫ్ వచ్చాయి కదా, ఇది కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి దుప్పటా మనకి ఇలా వస్తుంది, 1299 రూపీస్. డ్రెస్ మీద క్రీమ్ వచ్చింది, దుప్పటా మీద రస్ట్ ఆరెంజ్ వర్క్ వచ్చింది. 1299 రూపీస్. కాటన్ వెరైటీ, కాటన్లో Anarkali అండి. ఎంత లైట్ వెయిట్ ఉందో ఫ్యాబ్రిక్ అయితే. సో కొన్ని కాటన్స్ మనకు కొంచెం థిక్ అనిపిస్తాయి, బట్ ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. కలీ మోడల్లోనే ఫ్రంట్ వచ్చేసి సీక్వెన్స్ అండి. సీక్వెన్స్ చిన్నగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ డ్రెస్ అంతా ప్రింట్తో వస్తుంది, నిండుగా ఉంది. బాటమ్ అండ్ దుప్పటా. ఇది దుప్పటా కూడా మనకి ప్రింటెడ్లోనే ఉంటుంది. ఇట్లాగా మంచి అఫీషియల్గా, అంటే ఎవరైనా వేసుకోవచ్చు, చిన్నపిల్లలైనా, అంటే యంగ్ గర్ల్స్ అయినా కానివ్వండి, పెద్దవాళ్ళకైనా అందరికీ సూట్ అయిపోతుంది. ప్రైస్ రేంజ్ ఇది కూడా 1299 rupees. Full length single frock 2 piece లాగా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మెహందీ గ్రీనే, Mul cotton pure frock model అండి. చాలా క్యూట్ ఉంది వర్క్ అయితే, సింపుల్గా చేయించారు, మరి హరిబరి ఏం లేకుండా. కర్దానా అండ్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్ కూడా వస్తుంది అదే వర్క్. లీఫ్ చిన్న చిన్న ప్లాంట్స్ ఎంబ్రాయిడరీ చేయించారు విత్ కాటన్ లైనింగ్. సో ఇది వచ్చేసి మనకి 1399 రేంజ్లో అండి. Pure mul cotton and embroidery butis. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. వన్ మోర్ ఐటమ్, ఇది మనం మళ్ళీ రీస్టాక్ చేయించాము, లాస్ట్ వీడియోలో కూడా ఉంది. కలర్ వైజ్ కానివ్వండి, డిజైన్ కలర్, ఈ వర్క్ కలర్ కూడా బాగుంటుంది, చాలా యూనిక్గా. ఏదైనా ఎక్స్క్లూజివ్ పార్టీస్కి, గెట్ టుగెదర్స్కి వెళ్తుంటే బెస్ట్ చాయిస్ ఇది. చాలా బ్రైట్గా ఉంది కలర్. బ్రాడ్ యూనెక్ తీసుకొని దాని కింద కూడా మనకి చిన్న కాయిన్స్ టైప్లో తీసుకున్నారు. అండ్ హ్యాండ్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. ఫుల్ ఫ్రాక్, ఏదో 2 పీస్ are 2 piece లాగా, 3 పీస్ లాగా పేరప్ చేసుకోవచ్చు. బాటమ్ సెల్ఫే, ఆర్గాన్జా దుప్పట. చాలా బాగుంది కలర్ అయితే, చూసే కొద్దీ ఇంకా ఇంకా నచ్చుతుంది అనమాట కలర్. ప్రైస్ ఇది కూడా 1399 రూపీస్. కొన్ని కలర్స్ చూసే కన్నా కూడా చూసే చూసే కొద్దీ ఇంకా నచ్చుతాయి, అలా ఉంది ఆ కలర్. అండ్ ఇది బ్రింజాల్ షేడ్లో, బ్రింజాల్ పర్పుల్.
Frock model. మనకి ఈ వర్క్ వచ్చిందంటే జనరల్గా స్ట్రైట్ కట్లో వస్తాయి. ఇది కంప్లీట్ ఫ్రాక్, మిడిల్ ఫ్రిల్స్ ఇచ్చారు, సైడ్స్ రావు, మిడిల్లో మాత్రమే వచ్చి ఇక్కడ బ్రాడ్గా వర్క్ తీసుకున్నారు. అండ్ లైనింగ్ కూడా ఉంటుందండి. Full frock, bottom with chiffon dupatta, chinon sequence కూడా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్స్లో హెవీ సీక్వెన్స్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ ఓన్లీ 1499 రూపీస్. మంచి కలర్ అండి. సో దీంట్లో ఎన్ని మోడల్స్ వస్తున్నాయో అంటే కలర్ మీరు చూసుండొచ్చు కానీ బట్ మోడల్స్ అయితే కొత్త కొత్త తెస్తూనే ఉన్నారు. డార్క్ గ్రీన్లో ఇది కూడా బాటిక్ ప్రింట్లో వచ్చింది. ఇది కూడా రీస్టాక్ ఐటమే. డార్క్ బ్లాక్, ఓకే, కొంచెం లాస్ట్ టైం కూడా కన్ఫ్యూజ్ అయినట్టున్నాం. ఇదేంటి ప్యాచ్ ఇచ్చారండి, మంచి బాటిక్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాంతో ప్యాచ్, హ్యాండ్స్ 3/4 అండ్ దుప్పటా. దుప్పటాకి మెయిన్ లాస్ట్ టైం కూడా చెప్పాము, ఈ బార్డర్స్ హైలైట్ అనమాట. టూ సైడ్స్ కూడా zari border and all over the dupatta batik print వస్తుంది. బ్రిక్ కలర్, కొంచెం మనకు ఆ బ్రిక్ షేడ్, మరూన్ షేడ్ బాగా తెలుస్తుంది. Price only 1499 rupees. And one more, ఇప్పుడు మనకి ట్రెండ్ అవుతున్న ఎథనిక్ జామ్దానీస్ హ్యాండ్లూమ్ వెరైటీ. ఇది డ్రెస్ మెటీరియల్ కాదు, fully stitched dress. So dress material ప్రైస్లోనే మనకి డ్రెస్ ఫుల్ సెట్ వచ్చేస్తుంది, స్టిచ్డ్ వన్. ఇదేంటంటే సింపుల్గా నెక్ లైన్లో చిన్న బటన్ తీసుకొని రిమైనింగ్ అంతా డియర్ ప్రింట్ ఇచ్చారు. ఇది ప్రింట్ వస్తుంది with Kanchi border, with Kanchi border. And ఇక్కడ అంతా కూడా మనకి జామ్దాని స్టైల్లో ప్రింట్ వచ్చేస్తుంది. ఇది బాటమ్ అండి. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. దుప్పటా చాలా పెద్దగా ఉంది, సేమ్ టాజిల్స్. అండ్ ఇది మనకి కంటిన్యూ అవుతుందండి విత్ బార్డర్. టూ సైడ్స్ కూడా కంచి బార్డర్ వస్తుంది. ఇట్లా చాలా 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 బాగుంటుంది. సో మనకి ఇలా ఫోల్డ్ చేస్తే ఇంకా మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. ప్లీట్స్ లాగా వేసుకుంటాం కదా దుప్పటాని, అలా వేస్తే ప్రైస్ ఓన్లీ 1499 రూపీస్. ఆరెంజ్ కలర్లో వన్ మోర్ ఫ్రాక్ మోడల్. ఇది కొంచెం లెందీ ఫ్రాక్ అనే వస్తుంది మనకు, దాదాపు నీ వరకు, నీ కన్నా కిందకి వచ్చేస్తుంది ఫ్రాక్. ఇదంతా వచ్చేసి ఎంబ్రాయిడరీ అండి నెక్ లైన్లో. అండ్ కింద టాజల్స్ ఇచ్చారు, ఇక్కడ వస్తుంది. టాజల్స్ కూడా కాదు, కైండ్ ఆఫ్ ఫ్లవర్ లేస్, అది రెగ్యులర్ లేస్ కూడా కాదు. ఫుల్ డ్రెస్ ఇది. Bottom and dupatta pure mul cotton.
కలర్ వైజ్ కానివ్వండి, డిజైన్ వైజ్, కంఫర్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 రూపీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్డర్ చేసుకోవాల్సిన వాళ్ళు ఒక 3-4 డ్రెస్సెస్ మీకు కావాలి అనుకుని ఎట్ టైం స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేస్తే సైజెస్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తారు. Anarkali లో ఇది న్యూ మోడల్ అంగారకాలో. అండ్ ఈ జిగ్జాగ్ జిగ్జాగ్ ఉంది కదా, చాలా బాగుంది. అంగారకా లుక్లో అక్కడంతా కూడా కర్దానా అండ్ చిన్న చిన్న బీడ్స్ అటాచ్ చేశారు. సైడ్ అడ్జస్ట్మెంట్స్కి టాజిల్స్ కూడా ఉన్నాయి. 3/4 హ్యాండ్స్, కింద మనకి సర్కిల్ షేప్లో గ్యాప్ బోర్డర్ వస్తుంది. బాటమ్ అండ్ దుప్పటా. ఇది కూడా కాటనే. ఇలాంటి ప్యూర్ కాటన్లో సేమ్ మనకి బార్డర్లో ఎలాంటి ప్రింట్ వచ్చిందో అదే ప్రింట్ దుప్పటా అంతా కంటిన్యూ అవుతుంది. Price only 1499 rupees. ఆరెంజ్లోనే అండి, మనకి ఆరెంజ్లో అయితే చాలా కలర్స్, చాలా డిజైన్స్ వచ్చాయి. ఇది మల్చందేరిలో కాకపోతే ఇది కూడా I think restock item, మనం లాస్ట్ టైం తెప్పించాము అండ్ మళ్ళీ రీస్టాక్ చేశారు. మెయిన్ వర్క్ బాగుంటుంది, ఎంబ్రాయిడరీ అండ్ దాని మీద కర్దానా డీటెయిలింగ్ వస్తుంది. ఇక్కడ చిన్నగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ యాడ్ చేశారు, చాలా నీట్ ఫినిషింగ్ డ్రెస్. ఇదేమో బాటమ్ సెల్ఫ్ కలర్లో, అంతా స్ట్రైట్ కట్ బాటమ్సే వస్తాయి. దుప్పటా, ఇది దుప్పటా కూడా మనకి వన్ సైడ్ హెవీ వర్క్ వస్తుందండి. లెంత్ బాగుంటుంది, బ్రాడ్ కొంచెం చిన్నగా ఉన్న. Price only 1599 rupees. Mul Chanderi. One more cotton అండి, సారీ కాటన్ కాదు, Roman silk colour. I think ఇది కూడా మనము రీస్టాక్ ఐటమ్ రిక్వెస్ట్ చేస్తున్నారు. సో that మీకు అవైలబిలిటీ ఉన్నవన్నీ మాక్సిమం రీస్టాక్ చేస్తున్నాము. అవైలబిలిటీ లేనివి మనం అయితే చేతుల్లో ఏం చేయలేము. సో కొన్ని అయితే కలర్ వేరియేషన్స్ అనమాట. లాస్ట్ టైం ఒకసారి కలర్, ఇప్పుడు ఇంకో కలర్లో వచ్చినవి తీసుకొని వచ్చారంట. ఇది కూడా నీట్గా ఉంది కలర్ కానీ, అండ్ ఈ ప్యాచెస్ కూడా ఎంత గ్యాప్ ఇవ్వాలి అంత గ్యాప్ ఇస్తూ మీడియం సైజ్ ఫ్లవర్స్ తీసుకున్నారు. నెక్ లైన్లో హ్యాండ్స్కి ఎంబ్రాయిడరీ వస్తుంది. బాటమ్ అండ్ దుప్పటా అండి, ఇది చాలా బాగుంది. కలర్ టెంప్టింగ్ అనిపిస్తుంది. దానికి కాంట్రాస్ట్లో మరూన్ ఇచ్చారు అండ్ మధ్యలో అంతా బ్లాక్ ప్రింట్ వస్తుంది దుప్పటాకి. డ్రెస్ అంతా ప్యాచ్, అదంతా ఎంబ్రాయిడరీని క్లాత్తో తీసుకున్నది. Price only 1599 rupees. ఇది one more mul cotton dress. Mul కాటన్లో ఫ్రాక్ మోడల్, ఫ్లిప్ కాలర్ నెక్తో వస్తుంది విత్ రియల్ మిరర్స్ అండి. నెక్ చుట్టూ రియల్ మిరర్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ we cut లాగా తీసుకొని దానికి ఫ్రిల్స్ యాడ్ చేశారు. ఫ్రాక్ మోడలే, బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా కూడా మనకి ప్యూర్ కాటన్లో వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ప్రైస్ రేంజ్ ఇది కూడా 1599 రూపీస్. షిప్పింగ్ ఉంటుంది ఎక్స్ట్రా, మీకు ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తారు. సో మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. 1599 రూపీస్. కింద బార్డర్ ఇది లేస్ అండి. మల్చందరిలో లైట్ పిస్తా గ్రీన్ కలర్, ఇది పిస్తా గ్రీన్. అండ్ యోక్ లైన్లో వచ్చేసి మనకి హెవీ హెవీ కర్దానా అండి, చాలా నిండుగా ఉంది కర్దానా కూడా. కైండ్ ఆఫ్ టెంపుల్ స్టైల్లో నెక్ లైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫ్రిల్స్, హ్యాండ్ కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. సో ఎంబ్రాయిడరీ కాదు, మగ్గం వర్క్. మల్చందేరి ఫ్యాబ్రిక్. ఈ దుప్పట, దుప్పట మీద కూడా కుందన్స్ లాగా ఉంటాయి కదండి స్టోన్స్, దాంతో ఇచ్చారనమాట. రెగ్యులర్ సీక్వెన్స్ కాదు. 1699 రూపీస్. పార్టీ వేర్ డ్రెస్ ఇది అయితే. ఇది కూడా పార్టీ వేర్ లుక్కే వస్తుంది. Very decent shade and decent work. Pure Mul Chanderi అండి ఇది. నెక్ లైన్లో వచ్చేసి 2 లైన్స్లో తీసుకున్నారు. ఇది ఒక నెక్, ఇది ఒక స్టైల్లో వస్తుంది. అండ్ హ్యాండ్ కూడా ఇచ్చారు. వెరీ క్యూట్ ఉంది కలర్ అండ్ డిజైన్ కూడా. విత్ కాటన్ లైనింగ్, ప్రతిదానికి కాటన్ లైనింగ్ వస్తుంది మల్చందేరిలో అయితే. విత్ జరీ దుప్పట ఇలా అండి. కలర్ మాత్రం చాలా బాగుంది. ప్రైస్ ఓన్లీ 1799 రూపీస్. ఇవి వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అండి. మనం లాస్ట్ టైం వీడియోలో స్పెషల్గా XXL వాళ్ళకి చూపించాం కదా, అవి ఆ సైజులో ఉన్నవని. ఇప్పుడు అంతా ఎక్సెల్ అనమాట. ఈ సెట్ ఇప్పుడు చూపించే ఐటమ్స్ ఓన్లీ ఎక్సెల్లో మాత్రమే ఉన్నాయి. అదొకసారి మీరు క్లియర్గా విని ఆ తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళంటే ఈజీగా ఎల్ వాళ్ళు తీసేసుకోవచ్చు. ఎక్సెల్ ఆర్ ఎల్ ఎవరికైనా వచ్చేస్తాయి. సో వీటిలో కూడా వేరే వేరే fabrics ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, చూద్దామన్నీ. ఇది కాటన్లో ఫ్రాక్ విత్ ఎంబ్రాయిడరీ అండి. డ్రెస్ అంతా సింగిల్ ఐటమ్, సింగిల్ ఫ్రాక్ వచ్చేస్తుంది. ప్రైస్ ఓన్లీ 899 రూపీస్. షిప్పింగ్ ఉంటుంది దేనికైనా కానీ. ఇప్పటి వరకు చూపించిన వాటన్నిటిలో XXL వరకు ఉన్నాయి సైజెస్. ఈ సెట్ మాత్రమే ఎక్సెల్. ఇది కచ్ వర్క్లో అండి, A line model top and ఇది వచ్చేసి బాటమ్ అనమాట. 2 పీస్ కాన్సెప్ట్లో ఉంటుంది. Price only 1099 rupees. Olive green colour. ఇది సెమీ పార్టీ వేర్లో మంచి ఆనియన్ పింక్ లావెండర్ మిక్స్లో వస్తుంది with sequence and embroidery. Bottom and dupatta అండి. దుప్పటా కూడా మనకి ఇలా షేడెడ్లో వస్తుంది, లూరెక్స్ జరీ. ప్రైస్ ఓన్లీ 1099 రూపీస్. కింద లేస్ కూడా అటాచ్ చేశారు. ఫ్యాబ్రిక్ వల్ల పెద్ద తెలియట్లేదు కానీ.
And one more, ఇది కూడా ఫ్లిప్ కాలర్లోనే straight cut model. Straight cut and sequence వస్తుందండి. నెక్ అంతా కూడా వాటర్ సీక్వెన్స్ అంటాం కదా, సో అట్లాగా కనిపించకుండా సీక్వెన్స్. అండ్ it side bunch, hand కూడా ఫుల్ షోల్డర్ అంతా కవర్ అయిపోయేలాగా ఇచ్చారు. బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా వచ్చేసి ఆర్గాన్జాలో వచ్చేస్తుంది. Price only 1299 rupees. కొంచెం డిఫరెంట్ కలర్ అండి ఇదైతే, కంప్లీట్ డిఫరెంట్. అటు మరూన్ అని చెప్పలేం, లేకపోతే ఏ కలర్ కూడా మిక్స్డ్ వస్తుంది. హనీ కలర్, హనీ కలర్లో ఇది నెక్ వచ్చేసి బీడ్స్ అండి. యాజ్ it is మగ్గం వర్క్ చేయిస్తాం కదా బీడ్స్ తోటి, అలానే ఉంది. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ ప్యాచ్ కింద దామన్లో కూడా అంతే వస్తుంది. Bottom and dupatta. Price ఇది కూడా 1299 రూపీస్. మల్చందరిలో బడ్జెట్ మోడల్ అండి ఇది. ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్స్ వస్తాయి, ఒకసారి చూపిస్తాను నేను మీకు ఇది. ఇదంతా ఎంబ్రాయిడరీ అనమాట. థ్రెడ్, ఓన్లీ థ్రెడ్ యూజ్ చేశారు అండ్ ఫాయిల్ మిరర్స్ యూజ్ చేశారు. రిమైనింగ్ అంతా బుటీస్. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లాగా ఫ్రిల్స్ అటాచ్ చేశారు, ఎందుకంటే ఫ్లేయర్ ముందు మాత్రమే కాదు బ్యాక్ సైడ్ కూడా మనకి కనిపిస్తుంది. బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి ఇలా లేస్తో వస్తుంది. Price only 1299 rupees. Lining కూడా ఉంటుంది. ఇది ప్యూర్ చినాన్లో ఎక్సెల్ మాత్రమేనండి, ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఒకసారి మెజర్మెంట్స్ కనుక్కొని ఏదైనా డౌట్ ఉంటే దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. ఇది చినాన్లో విత్ మగం వర్క్ నెక్ లైన్లో కర్దానా అండ్ చిన్న చిన్న పర్ల్స్ లాగా యూజ్ చేశారు. బాటమ్ అండ్ దుప్పటా, చిఫాన్ దుప్పటా ఇది and bottom. Price only 1499 rupees అండి. మల్ కాటన్ వెరైటీ. ఇది బ్రిక్ ఆరెంజ్ లేదా బ్రిక్ మరూన్ అనొచ్చు. Pure mul cotton and all over print వస్తుందండి. ఇదంతా కూడా మనకి ప్రింట్. ఇక్కడ యోక్ లైన్లో మాత్రం మంచిగా రియల్ మిర్రర్స్ తీసుకున్నారు విత్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చేసి కొంచెం పఫీగా వస్తాయి, రెగ్యులర్ హ్యాండ్స్ కాదు. ప్యూర్ మల్ కాటన్ ఇది. బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా కూడా ప్యూర్ మల్ కాటన్లోనే. Price only 1399 rupees. Next variety, ఇది కూడా మల్ కాటన్లోనే. కలర్ వేరు, అది కలర్ వేరండి. ఇది కొంచెం కొంచెం షేడ్ దగ్గర కనిపించవచ్చు కానీ వేరు వేరు. ఇది అంగరకం మోడల్లో వస్తుంది ఎంబ్రాయిడరీ. ఇలా క్రాస్ కట్ టాజల్స్ ఇచ్చారు చిన్న గవ్వలతోటి, అండ్ కింద కూడా బార్డర్ లైన్లో ఇచ్చారు. బాటమ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా కూడా మల్ కాటన్లోనే టూ పీస్ లాగా కూడా బాగుంటుంది, సింగిల్ ఫ్రాక్ లాగైనా బాగుంటుంది. ఇది ప్రైస్ ఓన్లీ 1599 రూపీస్.
ఈ item lavender and dark wine కలర్లో అండి. ఇది కొంచెం, ఇది యాక్చువల్గా మనకి లాస్ట్ టైం చూపించాము, మళ్ళీ రీస్టాక్ చేశారు ఈ ఐటమ్. ఎక్స్ఎస్ చాలా రోజులైంది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇదేంటంటే ఏ లైన్, కొంచెం కలి అని కూడా చెప్పలేము కానీ ఏ లైన్లో వస్తుంది. బట్ ఇక్కడ నుంచి మనకి కట్ తీసుకున్నారు పైనుంచి, మంచిగా ఎంబ్రాయిడరీ చేయించి చాలా బాగుంటుంది కలర్ కూడా. రెగ్యులర్గా ఈ కలర్లో స్ట్రైట్ కట్సే దొరుకుతాయి, ఫ్రాక్ దొరకదు. బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఎవరికైనా. 1499 రూపీస్. మల్ కాటన్లోనే peach colour, light light peach colour ఇది. సో ఇది వచ్చేసి మనకి పీచ్లోనే ఏంటంటే ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు. అందుకే 2 పీసే, బాటమ్ రాదు. మల్ కాటన్ 3 టైర్ వస్తుంది, 1 2 3. అండ్ ఇక్కడ ఎంబ్రాయిడరీ, బాటమ్ దామన్లో కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది విత్ దుప్పటా అండి. Price only 1299 rupees. Next one, ఇది వైన్ కలర్లో straight cut. Straight cut model ఏంటంటే వీనెక్ ఇచ్చారు, వీ దగ్గర మళ్ళీ స్కాలపింగ్ వస్తుంది, కింద దామన్లో స్ట్రైట్గా వర్క్ ఇచ్చారు ఇట్లా విత్ లైనింగ్. ఇవి బాటమ్ అండ్ ఆర్గాన్జా దుప్పటా అండి. దుప్పటా కూడా 2 సైడ్స్ కట్ వర్క్ వస్తుంది, నీట్గా ఉంటుంది. ఆర్గాన్జా కదా, ప్రైస్ ఓన్లీ 1299 రూపీస్కే.